హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది క్రిస్మస్ రోజు ఆఫ్టర్నూన్ నుంచి నేను ఇలా కుకింగ్ అయితే చేశానండి. అయితే ఆ రోజు నేను ఏమేమి స్పెషల్స్ చేశాను అనేది ఈ వీడియోలో నేను చెప్తానండి. ఖచ్చితంగా మీరు చివరి వరకు చూడండి. కొంచెం రెసిపీస్ అనేవి కొంచెం డిఫరెంట్గానే ఉంటాయి, మీకు నచ్చుతాయి కూడానండి. ఫస్ట్గా అయితే నేను కొన్ని లెగ్ పీసెస్ అయితే తెప్పించానండి. ఆ లెగ్ పీసులు అలానే కొన్ని మెత్తడి ముక్కలన్నీ కూడా ఉప్పు పసుపు వేసి కొంచెం సేపు ఉడకబెట్టేసుకున్నానండి. దాంతో నేను ఒక మంచి రెసిపీ చెప్తానండి మీకు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియోని ఖచ్చితంగా చివరి వరకు చూడండి. మనం ఎప్పుడు చేసుకునేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. ముందుగా వాటన్నిటిని చక్కగా ఉడకబెట్టేసి నేను పక్కన పెట్టుకున్నానండి. అయితే మీకు ఈ వీడియోలో నేను చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీ ఎలా చేయాలి, అలానే chicken biryani, ఈ రెండు కూడా నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఇది పార్ట్ 3 కూడా ఉందండి. ఆల్రెడీ నేను పార్ట్ 1 పోస్ట్ చేశాను, ఇది పార్ట్ 2 అవుతుంది. నెక్స్ట్ పార్ట్ 3 కూడా ఉంది. పార్ట్ 3లో కూడా కొన్ని కుకింగ్ అనేది చేశానండి ఈవినింగ్, క్రిస్మస్ రోజు ఈవినింగ్ అయితే అది కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఈ వీడియోలో మనకైతే మంచిగా గ్రేవీగా రావాలి చికెన్ కర్రీ అంటే ఎలా చేసుకోవాలనేది నేను వీడియోలో చెప్పానండి. అటు పక్క పొయ్యి మీద నేను కొన్ని ఆనియన్స్, టమాటో అలానే ఇవన్నీ కూడా కట్ చేసి వేసుకున్నానండి. నేను ఆ రోజు 2 kgs chicken అయితే తెప్పించుకున్నాము. వాటికి సరిపడా నేను ఉల్లిపాయలు, టమాటాలు అంటే పెద్దవి మీడియం సైజువి ఒక 4 టమాటాలు, అలానే ఒక మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 5 వేసుకొని చక్కగా ఆయిల్లో వాటన్నిటిని కొంచెం సేపు మగ్గనివ్వండి. ఇది ముందుగా మనం గ్రేవీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకి కర్రీ అనేది చాలా సింపుల్గా అయిపోతుందండి. అలానే మనం ఈ కుకింగ్తో పాటు యూట్యూబ్ ఛానల్ కొత్తగా 2025లో ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఎలాంటివి ఫాలో అయితే సక్సెస్ అవుతారు అనే దాని గురించి చెప్తానండి. నేను ఆల్రెడీ చేస్తూ ఉన్నాను, ఎలా చేస్తే అవుతాయి అని చెప్పేసి నేను ఎక్స్పీరియన్స్ చేసినవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చెప్తానండి. అలానే నేను కొన్ని టెక్ ఛానల్స్లో కొన్ని విషయాలు అయితే మీకు గ్యాదర్ చేసి మీకు చెప్దామని చెప్పేసి నేను కొన్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా పక్కన టమాటాలు, ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోతూ ఉన్నాయి. ఈలోపు నేను చికెన్ బిర్యానీకి ఎలా చేయాలి ప్రాసెస్ నేను ఎలా చేస్తానని చూపిస్తానండి. కొంచెం ఆయిల్, అలానే నా దగ్గర అమూల్ బటర్ అనేది ఉందండి. ఇంకా నెయ్యి అనేది నేను వేయకుండా బటర్ అయితే వేసి chicken biryani చేశానండి. చాలా కమ్మగా వచ్చిందండి. ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది, ట్రై చేయండి. తింటే మటుకి మనకు బయట చిన్న చిన్న హోటల్స్లో మనకి బిర్యానీస్ అవి పెడుతూ ఉంటారు కదండి, ఆ టేస్ట్ అయితే వస్తుందండి. ఇది సూపర్గా ఉంటుంది, ఖచ్చితంగా మీరు ట్రై చేయాలండి. పక్కన ఇంక నేను రెండు పొయ్యిల మీద కూడా ఇలా కింద అయితే పెట్టేసుకొని నేను ఆ రోజు కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా, నిలబడి చేయాలంటే కష్టం అని చెప్పేసి కింద పెట్టుకొని అన్నీ కూడా పక్కనే పెట్టేసుకొని మొత్తం ప్రిపరేషన్ అనేది రెండు పొయ్యిల మీద చేసుకుంటున్నానండి. పక్కన టమాటాలు, ఉల్లిపాయలు చక్కగా అవి కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటున్నాను. ఇంకా ఒక పక్క నేను chicken biryani ప్రాసెస్ కూడా చూపిస్తూ ఉంటాను. ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని మనం ఆయిల్, బటర్ యాడ్ చేసుకోవాలండి. అలానే నేను ముందుగా ఏంటంటే కొంచెం ఉల్లిపాయలు ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుందామని చెప్పేసి కొన్ని ఉల్లిపాయలను అయితే సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకున్నానండి. ఇంకా అటుపక్క గ్రేవీ కోసం అని చెప్పేసి ఇవన్నీ మగ్గిన తర్వాత కొంచెం జీడిపప్పును అయితే వేసుకోండి. అంటే నేను కొలతగా చెప్పాలంటే నేను 2 kgs చికెన్కి మీకు ఒక 100 గ్రామ్స్ జీడిపప్పు అయితే పడుతుందండి. ఒక 100 గ్రామ్స్ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకున్నారంటే మనకి మంచి గ్రేవీ వస్తుందండి. మనకి 2 kgs chicken అయినా సరే మనకి ఎక్కువ క్వాంటిటీ వస్తుంది, ఎందుకంటే గ్రేవీ కలుపుకొని తింటూ ఉంటారు కాబట్టి మనం చపాతీల్లోకి, పుల్కాల్లోకి కూడా తిన్నా ఈ కర్రీ చాలా బాగుంటుందండి. అలాగే నేను ఈ చికెన్ కర్రీ అనేది కొంచెం బటర్ కూడా యాడ్ చేసి చేశానండి. దానివల్ల మంచి టేస్ట్ అనేది వచ్చిందండి. ఇంకా ఉల్లిపాయలను అయితే ఫ్రైడ్ ఆనియన్స్ ముందు వేపి పక్కన పెట్టుకున్నామని చెప్పేసి అవి అయితే పొయ్యి మీద పెట్టేశానండి, పక్కన వేగుతూ ఉన్నాయి. ఇంక ఇటువైపు మీకు ఇది చూపిస్తున్నానండి గ్రేవీకి ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చెప్పేసి. ఆల్రెడీ ఉల్లిపాయలు, టమాటాలు, జీడిపప్పు అయితే వేసాను. అవన్నీ కొంచెం మగ్గిపోయాయండి. కొంచెం దీంట్లోనే దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు ఇవన్నీ కూడా కొంచెం మిరియాలు ఇవన్నీ కూడా వేసి ఒక 2 నిమిషాల పాటు వేగనిచ్చుకున్నానండి. ఒక 2 నిమిషాలు వేగితే మనకి సరిపోతుంది. ఇదంతా కూడా మనం చల్లార్చుకోవాలండి. ఇదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ గ్రేవీ కనుక మనం చేసి పెట్టుకున్నామంటే మన కర్రీ అనేది చాలా కమ్మగా వస్తుంది. అలానే గ్రేవీ కూడా చాలా చిక్కగా వస్తుందండి. మనకి మార్నింగ్ కూడా ఇది మంచిగా ఫ్రై చేస్తాం కాబట్టి ఆ నెక్స్ట్ డే ఆ ఫ్రిడ్జ్లో ఉంచితే మనకి ఆఫ్టర్నూన్, ఈవినింగ్ వరకు కూడా మంచిగా ఉంటుందండి. ఎందుకంటే మనకి ఆయిల్లో ఫ్రై అవుతాయి కాబట్టి అలా పక్కన పెట్టేశానండి ఒక 2 నిమిషాలు. ఇంకా ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చక్కగా ఫ్రై చేసుకుంటున్నానండి. అవి అయితే మంచిగా ఫ్రై అయిపోతున్నాయి. ఇంకా యూట్యూబ్ ఛానల్ గురించి చెప్పాలంటేనండి, నేను కొన్ని టెక్ ఛానల్స్లో చూసినవి అయితే మీతో షేర్ చేసుకుంటానండి. మనం వీడియోస్లో పెట్టేటప్పుడు పిల్లలకి సంబంధించిన వీడియోస్ అనేవి మనం పెట్టకూడదండి. అంటే ఎలా వాళ్ళని కొడుతున్నట్టు కానీ, తిడుతున్నట్టు కానీ, అలానే వాళ్ళని షర్ట్ లేకుండా కూడా చూపించిన ఒక వీడియోలో మానిటైజేషన్ అనేది ఆపేస్తారండి. అలా మీరు ఎవరైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ముందు మనం ఒక టెక్ ఛానల్స్ని ఫాలో అయ్యి కంప్లీట్గా యూట్యూబ్కి అనేవి కొన్ని రూల్స్ ఉంటాయండి. ఆ రూల్స్ అన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఆ రూల్స్ తెలుసుకోకుండా మనం ఎలా పడితే అలా వీడియోస్ చేసి పెట్టామంటే మనకి మానిటైజేషన్ అనేది ఆపేస్తుందండి యూట్యూబ్. యూట్యూబ్ కూడా దేనికి ఇంత, దీనికి ఇంత, దీనికి ఇంత పనిష్మెంట్ అనేది ఉంటుందండి. ఈ వీడియోస్ పెడితే అలా, ఆ వీడియోస్ పెడితే అలా అని. ముఖ్యంగా పిల్లల వీడియోస్ అండి. పిల్లల్ని కొడుతూ కానీ తిడుతూ కానీ వాళ్ళు ఏడుస్తున్నట్టు మనం చేయడం కానీ ఇలా పిల్లలకు సంబంధించిన వీడియోస్ అనేవి మీరు యూట్యూబ్లో పెట్టారంటే ఖచ్చితంగా మీ మానిటైజేషన్ ఆపేస్తుంది, మీ కమెంట్స్ కూడా ఆఫ్ చేస్తుందండి. మీరు జాగ్రత్తగా మీరు ఈ ఒక్కటైతే ఫాలో అవ్వండి పిల్లల విషయంలో. ఇంకొక పాయింట్ కూడా చెప్తానండి, మనం ఈ వంట చేస్తూ మనం మాట్లాడుకుందాము. అలానే నేను ఇంకా కొన్ని జీడిపప్పులను కూడా వేయించుకుందామని చెప్పేసి అవి కూడా వేసి ఫ్రై చేసుకున్నానండి. ఈ chicken biryani అండి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఏదైనా స్పెషల్ డే ఉన్నప్పుడు ఇలా చేసామంటే అందరూ కూడా ఇష్టంగా తింటారు. నేను పిల్లలు అయితే స్పైసీ అంత లేకుండా ముక్కలు కూడా చక్కగా తినేస్తారండి ఈ బిర్యానీతో పాటు, అంత కమ్మగా ఉంటుంది. ఇంకా కొన్ని జీడిపప్పులను కూడా చక్కగా ఫ్రై చేసుకున్నానండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి రెసిపీస్, మీషో హోల్స్ ఉన్నాయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతాయి. నచ్చితే మటుకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్తోనండి నా వీడియో అనేది ఇంకొక 10 మందికి అనేది రీచ్ అవుతుందండి. అలానే వీడియోని చివరి వరకు చూస్తే నాకు వాచ్ అవర్స్ అనేవి వస్తాయండి. ఖచ్చితంగా ప్రతి వీడియోలో నేను ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అనేది చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటానండి. అలానే ఏదన్నా రెసిపీ డిఫరెంట్గా కూడా చేయడానికి చూస్తూ ఉంటాను. మీకు ఇది బోర్ కొడుతుందని చెప్పేసి ఓన్లీ కుకింగే చెప్తే నేను అసలు ఆ యూట్యూబ్ మానిటైజేషన్ దాని గురించి కూడా మాట్లాడతానండి. దీంట్లో నాకు తెలిసిన కొన్ని విషయాలు నేను టెక్ ఛానల్స్లో చూసింది చెప్తున్నానండి. ఇంకా నేను జీడిపప్పు కూడా వేయించేసి పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా ఈ చికెన్ బిర్యానీకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. దానికోసం అయితే నేను ఒక పావు కేజీ అలా ఉంటుందండి చికెను. మనం దీంట్లో లెగ్ పీసులైనా వేసుకోవచ్చు. నేను ఇంకా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు ఉండేసి అవి పక్కకు తీసానండి. దాంట్లో ఇంకా మనం పసుపు, అలానే సాల్ట్, కొంచెం కారము, ధనియాల పొడి, చికెన్ మసాలా, ఇలా కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకున్నానండి. కొత్తిమీర, పుదీనా, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్, నార్మల్గా మనం వేసే మసాలాలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా యాడ్ చేసుకోవాలండి. గరం మసాలా, అలానే పెరుగు, ఇవన్నీ వేసి చక్కగా మిక్స్ చేసుకోవాలండి దీన్ని. ఇదంతా కూడా మ్యారినేట్ చేసి పెట్టుకున్నామంటే మనకి chicken biryani అనేది చాలా కమ్మగా వస్తుంది. ఏది మిస్ చేయకుండా మీరు వేసుకున్నారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అంతా చక్కగా మ్యారినేట్ చేసిన తర్వాత లాస్ట్లో ఒక నిమ్మకాయని హాఫ్ అయితే కట్ చేసి పిండేసుకోండి. అది కూడా చక్కగా మీరు ఫ్రై చేసుకున్న తర్వాత కలిపేసుకున్న తర్వాత మనం ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో అలా పెట్టేసుకోవాలండి. అదంతా కూడా ముక్కలకు చక్కగా పడుతుంది. ఇంకా దాంట్లోనే నేను యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు వేసి కూడా చక్కగా మిక్స్ చేశానండి. ఇంకా మనం ఎలాంటి మసాలాలు కానీ ఎలాంటివి కానీ యాడ్ చేసే పని ఉండదండి. దీన్ని అన్నిటిని దీంట్లోనే యాడ్ చేస్తున్నాను కాబట్టి కొన్ని పచ్చిమిర్చి కూడా వేసాను. ఇదంతా చక్కగా మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోండి. టైం ఉంటే 1 అవర్ ఉన్నా బాగుంటుందండి. టైం ఎక్కువ లేనప్పుడు కనుక ఒక హాఫ్ అన్ అవర్ అలా చక్కగా ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. మనకి చికెన్ బిర్యానీలోకి ఇదేనండి మంచి టేస్ట్ అనేది వస్తుంది మనకి. అలాగే సెకండ్ పాయింట్ వచ్చేసరికి యూట్యూబ్ కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి 2025లో ఇంకొకటి అండి, మనం యానిమల్స్ అండి. ఇప్పుడు వచ్చేది మనకి సంక్రాంతి పండుగ కాబట్టి ఈ సంక్రాంతి పండుగలో మనం కోళ్ళ పందాలు అలా జరుగుతూ ఉంటాయి కదండి పల్లెటూరులో. మీరు అలాంటివి పెట్టొద్దండి ఈ వీడియోస్లో. ఎందుకంటే అలాంటివి పెట్టారంటే కనుక మీకు మానిటైజేషన్ అనేది ఆపేస్తారండి. అలాగే కామెంట్స్ కూడా ఆఫ్ చేసేస్తారు. అలా పెట్టకుండా మీరు వీడియోస్ని తీసేసుకొని వాయిస్ అనేది కొన్ని కొన్ని ఇప్పుడు మనకి ఏదన్నా ఊరుల్లో జాతరలు అలా జరుగుతూ ఉంటాయి కదండి, లేదా ఏదన్నా ఫెస్టివల్ అప్పుడు ఏదో సెలబ్రేషన్ జరుగుతూ ఉంటాయి కదండి, అవన్నీ కూడా మనం వీడియో తీసుకొని వాయిస్ అనేది బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ కానీ అవన్నీ కూడా ఆఫ్ చేసుకొని మనం ఓన్ వాయిస్ చెప్పుకొని మనం పెట్టొచ్చండి వీడియోస్. కానీ యానిమల్స్ ఈ కోళ్ళ పందాలు కానీ ఇవన్నీ పెట్టొద్దండి. యూట్యూబ్ కూడా ఖచ్చితంగా వాటన్నిటిని కూడా ఆఫ్ చేస్తుంది. అందుకే మనం స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా రూల్స్ అనేవి యూట్యూబ్కి సంబంధించి తెలుసుకోవాలండి. ఏ వీడియో పెట్టాలి, ఏ వీడియో పెట్టకూడదు, ఏ వీడియో పెడితే ఎలాంటి పనిష్మెంట్ ఉంటుంది యూట్యూబ్లో, వాళ్ళకు కూడా ఒక లెక్క ఉంటుందండి. దీనికి ఇలా చేయాలి, దానికి అలా చేయాలని. కొన్నిటికైతే మనం మళ్ళీ రీఅప్లై చేసుకుంటే మనకి వాళ్ళు ఇస్తారండి. కొన్ని వాటికైతే మనం రీఅప్లై చేసినా యూట్యూబ్ అనేది ఇంకా ఒప్పుకోదండి, మనకి మానిటైజేషన్ కూడా ఆపేస్తుంది. అందుకే మీరు వీడియోస్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టండి. మీ ఓన్ కంటెంట్ పెట్టండి, మీ ఓన్ వాయిస్ పెట్టండి. అప్పుడే మనకి ఏ ప్రాబ్లము ఉండదండి. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి ఈ కోళ్ళ పందాలు అలానే ఇది ఎద్దులు పందాలు జరుగుతూ ఉంటాయి కదండి, అవన్నీ కూడా పెట్టకండి. పిల్లలకి సంబంధించి కూడా పెట్టకుండా ఉంటేనే మనకి బాగుంటుందండి. మన ఓన్గా ఏది చేసినా సరే మనకి యూట్యూబ్ అనేది బాగా ఎంకరేజ్ చేస్తుందండి మనకి. అలానే ఇంక నేను చికెన్ బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. నేను ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకున్నానండి. అందులో కొంచెం ఆయిల్, బటర్ వేసి చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చేటట్టు కొంచెం సేపు అలా ఫ్రై చేసుకోండి. మనకి ఇది కొంచెం కుక్ అయితే సరిపోతుందండి. ఒక 70% మనకు కనుక దీన్ని కుక్ చేసుకున్నామంటే మనకి బిర్యానీలో తినేటప్పుడు ముక్క అనేది చాలా బాగా వస్తుందండి. దీన్ని మనం ముక్క ఉడకకుండా అయితే తినకూడదండి. ముక్క మనకి బాగా ఉడికితే బిర్యానీలో కూడా తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం కూడా ఆయిల్ పైకి తేలేంత వరకు మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండండి. అలాగే ఆల్రెడీ నేను క్రిస్మస్ సెలబ్రేషన్స్ పార్ట్ 1 వీడియో అనేది పెట్టానండి. ఎవరన్నా చూడకపోతే కనుక నా ఛానల్లో ఆ వీడియో అనేది ఖచ్చితంగా చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అండి. అలాగే కొంతమంది మ్యూజిక్స్ అనేవి యాడ్ చేస్తూ ఉంటారండి మనకి వీడియోస్కి. మనకి యూట్యూబ్ వాళ్ళు యూట్యూబ్ మ్యూజిక్ లైబ్రరీలో కొన్ని మ్యూజిక్స్ అనేవి ఇచ్చారండి. అవైతే మనం యాడ్ చేసుకోవచ్చండి. వాటిని యాడ్ చేయడం వల్ల మనకి ఎలాంటి కాపీ రైట్స్ అనేవి పడవండి. అలా కాకుండా మనం మూవీ సాంగ్స్ కానీ అలాగే బయట మ్యూజిక్స్ అనేవి డౌన్లోడ్ చేసి మన వీడియోలో పెట్టినా సరే వెంటనే మనకి కాపీ రైట్ అని చూపేస్తుందండి. ఎందుకంటే నేను కూడా అలాంటి ప్రాబ్లం అనేది ఒకటి ఫేస్ చేశానండి. నార్మల్గా నేను ఒక మ్యూజిక్ డౌన్లోడ్ చేశాను, దాన్ని మళ్ళీ వీడియోస్ పెట్టేసరికి నాకు వెంటనే కాపీరైట్ అనేది చూపించిందండి. కాపీరైట్లో కూడా స్ట్రైక్ అనేది కూడా ఒకటి పడుతుందండి. మనం అది చూసుకోవాలండి. ఖచ్చితంగా మీరు బయట మ్యూజిక్స్ అయితే యాడ్ చేయొద్దండి. సాంగ్స్ కానీ మూవీ సాంగ్స్ కానీ అలానే బయట సినిమాకి సంబంధించిన రింగ్ టోన్స్ కానీ ఇలాంటివన్నీ కూడా మనం వీడియోస్లో అవన్నీ పెట్టకూడదండి. ఇలా కనుక పెట్టామంటే మనకి కాపీరైట్ అనేది ఖచ్చితంగా పడుతుందండి. ఇంకా నేను ఇందాక బిర్యానీ ఆకు వేయడం మర్చిపోయానండి, అందుకని చెప్పేసి మళ్ళీ బిర్యానీ ఆకు అయితే వేశాను. నిజంగానండి ఈ చికెన్ బిర్యానీ మీరు ఖచ్చితంగా ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో ఎలా ఉందో చెప్పండి. ఇంకా పక్కన నేను కర్రీ కోసం అని చెప్పేసి ముక్కలు తీసానండి. వాటిని లైట్గా పసుపు కొంచెం ఉప్పు వేసి కొంచెం అలా మూత పెట్టేసి ఉంచానండి. మనకి ఒక 50% అలా కుక్ చేసుకుంటే మనకి గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. ముక్క కూడా బాగా ఉడుకుతుందండి. మనకి ఎప్పుడైనా చికెన్ ముక్క అనేది మరీ మెత్తగా పీసెస్ విడిపోయేటట్టు అవ్వకూడదండి. అలా అని మరీ ఉడకకుండా తినకూడదండి. మనం చక్కగా చికెన్ని బాగా ఉడికించుకుంటేనే మనకి హెల్త్కి కూడా మంచిదండి. ఇంకా నేను అదంతా కూడా ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత నేను ఆ రోజు 3 గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి. నార్మల్ రైసే, బాస్మతి రైస్ అయితే ఏం కాదండి. 3 గ్లాసెస్ రైస్ తీసుకొని అదంతా నానబెట్టేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఆల్రెడీ నేను చెప్పాను కదండి, నా వీడియోస్లో పలావ్ వీడియోస్ మీరు చూడకపోతే కనుక కొన్ని వీడియోస్ అనేవి పెట్టానండి, అవి కూడా చూడండి, మీకు తెలుస్తుంది. మనం నానబెడితే కనుక ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ సరిపోతుందండి. మనం బియ్యం కనుక నానబెట్టకపోతే 2 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలండి.
ఇదిగోండి, మీరు రైస్ని కూడా మీరు కదుపుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కదుపుకోండి. ఎందుకంటే మనకి రైస్ అనేది విరిగిపోయిందంటే మనకి బిర్యానీ అనేది అంత బాగుండదండి. ఇంకా పక్కన నేను అది కూడా కదుపుకుంటూ ఉన్నానండి. అది కూడా అయిపోతుందని చెప్పేసి మనం వంట ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి చేసామంటే టైం ఎక్కువ పడుతుందండి. ఇలా ప్యారలల్గా ఒకేసారి కూర్చొని మనం కనుక చేసుకున్నామంటే మనకి చాలా తొందరగా అయిపోతుంది. నేను ఆ రోజు క్రిస్మస్ రోజు 1:30కు 1కో స్టార్ట్ చేశానండి. నాకు అయిపోయేటప్పటికి 3:30 అయిందండి. 3:30, 4 అయింది. నాకు అంతసేపు పట్టిందండి ఇవన్నీ చేయడానికి. ఇంకా నేను రెండు కుకింగ్ అయితే ఈ చికెన్ లెగ్ పీసెస్తో ఒక రెసిపీ, ఈవినింగ్ మళ్ళీ నేను పలావ్ చేశానండి. మా వదిన వాళ్ళు వస్తున్నారని చెప్పేసి, చలికాలం కదండి, చల్లారిపోతుంది, తినడానికి అంత బాగోదు, సాయంత్రం అయితే వేడివేడిగా తింటారని చెప్పేసి మళ్ళీ నేను ఒక రెండు రెసిపీస్ అయితే మళ్ళీ ఈవినింగ్ చేశానండి. తినేసి ఇంక నీళ్ళు పోసుకొని మళ్ళీ స్టార్ట్ చేశానండి వంట. పండగలేమో కానండి వండుకొని తినడానికే సరిపోతుందండి. కానీ తప్పదు కదండి, ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళకి నచ్చినవి అనేవి మనం చేయాలి, మర్యాదలు అనేవి కూడా ఖచ్చితంగా చేయాలండి. ఇంకా రోజంతా నాకు మధ్యాహ్నం నుంచి వండడమే సరిపోయిందండి. పొద్దున్నంతా కూడా ఇంకా పిల్లలకి టిఫిన్ పెట్టడము, వాళ్ళకి నీళ్ళు పోసి బట్టలు వేయడము, ఇలా ఆ పనితో సరిపోయిందండి. ఆ రోజంతా కూడా ఇంకా రెస్ట్ లేకుండా ఉన్నట్టుందండి. మళ్ళీ సాయంత్రం వచ్చేసరికి బయట లైటింగ్ అది చూడడానికి చర్చికి అది వెళ్ళామండి. ఇంకా అదండి క్రిస్మస్ అయితే అలా సెలబ్రేట్ చేసుకున్నాను నేను. అలానే పక్కన కూడా ముక్కల్ని ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా మనం రైస్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేసి ఉంచామంటే ఆ మసాలాలన్నీ కూడా చక్కగా మనకి బియ్యానికి అనేది బాగా పట్టుకుంటాయండి. మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇంకా అది పక్కన బిర్యానీ అనేది కుక్ అవుతూ ఉంటుంది. ఈలోపు కర్రీ ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి నేను కర్రీ అనేది చేస్తున్నానండి. ఈ కర్రీ ఆల్రెడీ ముక్కలు ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను కదండి. ఇంకా ఒక పెద్ద గిన్నె అయితే తీసుకున్నానండి. మంచిగా గ్రేవీ అంతా కూడా కలుపుకోవడానికి వీలయ్యేటట్టు ఇంకా బటరు కొంచెం ఆయిల్ అయితే వేసాను. నా దగ్గర అమూల్ బటర్ ఉందండి, అమూల్ బటర్తోనే వేసి చేశాను. చాలా కమ్మగా వచ్చిందండి ఈ కర్రీ కూడా. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మనకి ఎక్కువ మంది ఉన్నప్పుడు కూర కలిసి రావాలన్నప్పుడు ఇలా గ్రేవీ చేసుకున్నామంటే మనకి ఎంతమంది వచ్చినా సరే సరిపోతుంది. మనకి వైట్ రైస్లోకి తిన్నా పలావ్లోకి తిన్నా కూడా చాలా బాగుంటుంది. అలా పుల్కా, చపాతి వేటిల్లోకి తిన్నా సరే ఈ గ్రేవీ కర్రీ అనేది మనకి రెస్టారెంట్లో తింటే ఎలా గ్రేవీ వస్తుందో అలా వస్తుందండి. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నానండి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి కూడా వేసి బాగా వేయించుకున్న తర్వాత నేను ఆల్రెడీ ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కదండి ఈ ఉల్లిపాయ టమాటో, అలానే జీడిపప్పు, కొన్ని దాల్చిన చెక్కలు, లవంగాలు, మిరియాలు ఇవన్నీ వేసి అది చల్లారిన తర్వాత దాన్ని మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా అది ముందు వీడియోలో చెప్పాను కదండి మీకు, ఫస్ట్లో చూపించాను కదా, అదేనండి. ఇంకా అది మిక్సీ పట్టేసుకొని ఆ పేస్ట్ని అయితే కూడా దీంట్లో వేసుకొని ఇది కూడా మనకి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఇది కూడా పచ్చి వాసన లేకుండానే ఉంటుంది. ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కాబట్టి ఎక్కువసేపు ఏం అవసరం లేదండి, కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి గ్రేవీ అనేది ఇలా వస్తుంది. ఇలా చక్కగా మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే ఇది మనకి అడుగంటుతుందండి ఈ మసాలా అనేది తొందరగా. అందువల్ల మీరు ఈ పేస్ట్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి. ఈలోపు నేను ఎసురు కూడా యాడ్ చేసేసానండి. నేను అది వీడియో మిస్ అయినట్టుంది. 1.5 గ్లాస్, అదే 3 గ్లాసెస్కి 1.5 గ్లాస్ చొప్పున వేసాను. ఇదిగోండి, మీరు కదుపుకునేటప్పుడు కూడా కింద నుంచి మీరు కదుపుకున్నారంటే మనకి బియ్యం అనేది విడిపోకుండా ఉంటుంది. ఇంకా మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ పైన వేసేసుకొని కొంచెం జీడిపప్పు కూడా వేసుకున్నామంటే మనకి chicken biryani అనేది రెడీ అయిపోయిందండి. చాలా కమ్మగా ఉంటుందండి chicken biryani. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా. అలానే ఇదిగోండి, ఇంకా నేను అది గ్రేవీ అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత చికెన్ ముక్కలను కూడా వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఉడకబెట్టేసుకున్నానండి. తర్వాత కారము ఇంకా ధనియాల పొడి వేసానండి. అవి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఈలోపు నేను కొత్తిమీర, పుదీనా కూడా చక్కగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా చికెన్ మసాలా కూడా కొంచెం వేసి అది కూడా ఫ్రై చేసుకుంటే మనకి ముక్కలకు అనేది బాగా పట్టుకొని ముక్కలు అనేవి తినేటప్పుడు చాలా టేస్టీగా వస్తాయండి. ఇంకా పుదీనా కొంచెము, అలానే కొత్తిమీర కూడా లాస్ట్లో వేసుకున్నానండి. ఇదంతా కూడా చూడండి మంచిగా గ్రేవీగా చాలా బాగుంటుందండి చికెన్ కర్రీ. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. చిక్కడిగా గ్రేవీ కావాలనుకునే వాళ్ళు ఇలా తిన్నారంటే చాలా బాగుంటుందండి. ఇంకా నేను కొబ్బరి పొడి ఉందండి నా దగ్గర, కొబ్బరి పొడి కూడా కొంచెం వేసాను. ఇది కూడా మంచి టేస్ట్ వస్తుందండి. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, లేకపోయినా పర్వాలేదండి. ఇలా చేసుకున్నా మనకి ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇంకా నేను ముక్క ఉడికిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకుందామని చెక్ చేశాను. ఇంకా కర్రీ అయిపోయేటప్పటికి 3:30 అయిపోయిందండి టైము. ఇంకా అదంతా కూడా మంచిగా ముక్కలకు పట్టుకున్న తర్వాత మసాలా అనేది కొంచెం గరం మసాలా అయితే వేసుకున్నాను. మసాలాలు కూడా నేను అన్ని తక్కువ తక్కువే వేస్తానండి, ఎక్కువ వేయనండి. ఎందుకంటే అలా కొంచెం కొంచెం వేసినవే మనకి ఘాట్ అనేది ఎక్కువైపోతుంది. ఇంకా మసాలాలు ఎక్కువ తింటే మనకు అంత పడట్లేదు కాబట్టి ఇప్పుడు తక్కువ తక్కువే వేసానండి. ఇంకా కొత్తిమీరని కూడా సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అయితే అలా ఉంచేసానండి. మంచిగా అదంతా కూడా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచేసుకున్నాను. ఇంకా మనకి చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. సాల్ట్ నాకు సరిపోనట్టు అనిపించింది, ఇంకొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇంకా పక్కన chicken biryani curry, ఇంక ఈవినింగ్ కర్రీ చేయలేదండి. ఇంకా నైట్కి ఇంకా ఆఫ్టర్నూన్కి ఇదే కర్రీ ఉంటుందని చెప్పేసి ఈ కర్రీ మొత్తం ఒకేసారి చేసేసానండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపో.